దేవుళ్ళని రాజకీయాల్లోకి లాగొద్దు, Chandrababu దుమ్ము దులిపిన సుప్రీంకోర్టు. కల్తీ నెయ్యి జరిగిందని సాక్ష్యం ఉందా? లడ్డు కల్తీ జరిగిందని నిర్ధారించారా? జూలైలో రిపోర్ట్ వస్తే సెప్టెంబర్ దాకా ఎందుకు చెప్పరు? ఇతర సప్లయర్స్ నుండి శాంపిల్స్ ఎందుకు తీసుకోలేదు? సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? స్వతంత్ర దర్యాప్తు అవసరమా? మైసూరు గజియాబాద్ ల్యాబ్ ఒపీనియన్ ఏంటి? ఎందుకు తీసుకోలేదు? సీఎం ప్రకటనకు ఆధారం ఏంటి? Supreme court left right. తెలంగాణలోనేమో మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి హైడ్రాకి లెఫ్ట్ రైట్ వేసేసింది. సుప్రీంకోర్టు ఏమో మన Chandrababu గారు, రేవంత్ రెడ్డి గారు గురువైనటువంటి Chandrababu గారు ఏపీలో చేస్తున్నటువంటి లడ్డు రాజకీయం మీద, తిరుమల లడ్డు మీద చేసినటువంటి వ్యాఖ్యల మీద సుప్రీంకోర్టు కూడా గట్టిగానే తలంచింది. తలంచడం కాదు, లెఫ్ట్ అండ్ రైట్ వేసుకుంది, చీవాట్లు పెట్టింది. ఒక ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు అసలు ఆధారం లేకుండా ప్రాపర్గా అవేవి లేకుండా ఎట్లా మాట్లాడతావు? సెప్టెంబర్లో ఇక చూడండి, జూలైలో రిపోర్ట్ వస్తే జూ జూలై జూనా జూలై వాయ్ జూలై వాయ్ ఆగస్టు వాయ్ సెప్టెంబర్ రెండు నెలలు ఎందుకు దాచిపెట్టినావు? దేనికి దాచిపెట్టినావు? రిపోర్ట్ వచ్చినప్పుడు వెంటనే మాట్లాడాలి. రిపోర్ట్ వస్తే ఆ రిపోర్ట్ కరెక్టా కాదా అని సెకండ్ ఒపీనియన్ తీసుకోవాలి. వేరే ఇక్కడ ఏదో ఉంది కదా, మైసూరు గజియాబాద్ లాంటి ల్యాబ్లకు పంపించి ఆ ఆ ల్యాబ్ నుంచి టెస్ట్ తీసుకోవాలి. అసలు ఆ కల్తీ జరిగినటువంటి నెయ్యి ఆ లడ్డుకు వాడిరా వాడరా తెలుసుకోవాలి. వాడినటువంటి లడ్డూను మళ్ళీ టెస్ట్ చేయాలి. ఈ టెస్ట్ శాంపిల్స్ అన్ని సేకరించి అప్పుడు రిపోర్ట్ చేతిలో పట్టుకొని నువ్వు కదా మాట్లాడాలి. అట్లా మాట్లాడకుండా ముందు నువ్వు మాట్లాడేసి ఇప్పుడు సిట్ ఏంది, ఇప్పుడేంది కథ అని చెప్పేసి సుప్రీంకోర్టు మంచిగా వేసుకుంది నిన్న, గట్టిగానే వేసింది. అందుకే అప్పట్లో కేసీఆర్ ఒక మాట అంటుండే, ఈ దేశంలో డర్టీయెస్ట్ పొలిటీషియన్ ఎవరైనా ఉన్నారు అంటే Chandrababu నాయుడు అని. ఇది ఇది తిరుమల లడ్డు రాజకీయంపై మరొకసారి ఆ వ్యాఖ్యలు నిరూపితమైనవి. ఎంత దుర్మార్గమైనటువంటి రాజకీయం తెలుసా? దానికి మళ్ళీ పవన్ అన్న ఊగిపోవడం, ఆవేశంగా ఊగిపోవడం, సనాతన ధర్మం అని చెప్పేసి మాట్లాడడం. అందరం హిందువులమే, మాకు మించిన హిందువు ఏం కాదు నువ్వు, దొంగ రాజకీయ నాయకుడు నువ్వు. ఓ రోజు కమ్యూనిస్ట్ అంటావు, ఓ రోజు అది అంటావు, ఓ రోజు ఈ సిద్ధాంతం అంటావు, ఓ రోజు ఎర్రన్నల కాడ ఉంటావు, ఈ రయ్యాల పోయి ఇంకో దగ్గర ఉన్నావు. నీకంటే కరుడు కట్టేటువంటి హిందువులు చాలా మంది ఉన్నారు. చెప్పులు వేసుకొని దీక్షలు చేసి దొంగ దీక్షలు ఎందుకు ఇవన్నీ? Pawan Kalyan ఎవరిని మభ్యపెట్టడం కోసం చెప్పులు వేసుకొని దీక్షలు చేస్తారా ఎవడన్నా? ఒంటి మీద ఏ రంగు వస్త్రం పడ్డా, అయ్యప్ప మాలేస్తే నల్ల వస్తు దుస్తులైనా, ఆంజనేయ మాలేసే కాషాయం దుస్తులైనా, శంకరుడి మాల వేసే నీలి రంగు కానీ లేదనుకుంటే పసుపు రంగుకు దుస్తులైనా, ఇవాళ వెంకటేశ్వర స్వామికి నువ్వే దీక్ష చేస్తున్నావని చెప్పేసి ఒక దుస్తులు, ఒక రంగు దుస్తులు వేసుకున్నావు. ఆ దుస్తులు ఒంటి మీద పడ్డప్పుడే, మెడల దండ పడ్డప్పుడే నువ్వు చెప్పులు పాదరక్షకులు తీసేసి తినే తిండి అలవాట్లు అన్నీ మార్చుకొని నలభై ఒక్క రోజులు నిష్ఠతో దీక్ష చేయాలి.
అయ్యప్పలు ఉన్నట్టు, ఆంజనేయ స్వాములు ఉన్నట్టు, శివభక్తులు ఉన్నట్టు, శివస్వాములు ఉన్నట్టు ఒక నిష్ఠ, ఒక కఠోరమైనటువంటి దీక్ష వేయాలి. చెప్పులు వేసుకొని ఏది పడితే అది బూతులు, నోటికొచ్చిన బూతులు మాట్లాడుకుంటా, కామ క్రోధ అన్ని రకాల కోరికలను, అన్ని రకాల వాంఛలను దూరం పెట్టి దీక్ష చేయాలి. నువ్వేం చేస్తా ఉన్నావు? రెచ్చగొడతా ఉన్నావు. నువ్వేం చేస్తా ఉన్నావు Pawan Kalyan? ఇతరులను రెచ్చగొడతా ఉన్నావు నువ్వు దీక్ష అని చెప్పేసి చేసుకొని. దీక్షకు అర్థం తెలుసా మీకు? తెలుసా మీకు దీక్షకు అర్థం? నువ్వు ఊడిపడ్డావు ఇవాళ సనాతన ధర్మాన్ని కాపాడడానికి. అందరం హిందువులమే, కానీ హిందువులను అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తా ఉన్నావు. ఆ ఆ మతాన్ని అడ్డం పెట్టి రాజకీయం చేస్తా ఉన్నారు. ఈ నుంచి ఒక ఆమె పోయింది మహానటి కొట్టుకుంటా, ఇది తాళాలు కొట్టుకుంటా. ఇక హైదరాబాద్లో అయిపోయింది, ఇప్పుడు ఆడుకోయింది ఆమె. ఏపీ ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. సుప్రీంకోర్టు ఏం మాట్లాడిందో ఒకసారి క్షుణ్ణంగా చూడండి. ఈ స్వార్థ రాజకీయ నాయకులు ఎలాంటి రాజకీయాలు చేస్తున్నారు, ఎలాంటి నీచ రాజకీయాలు చేస్తున్నారో అర్థం చేసుకోండి. ఇగో ఇంత క్లియర్గా రాజకీయాల్లోకి దేవుళ్ళని లాగొద్దు. Chandrababu కు సుప్రీంకోర్టు తలంటు. తిరుమల లడ్డూలో కల్తీ జరిగినట్టు సాక్ష్యాలు ఉన్నాయా? కల్తీ జరగలేదని ఈవో చెప్పాక మీరెలా జరిగిందంటారు. ఈవోనేమో కల్తీ జరగలేదు, ఆ కల్తీ ఉన్న నెయ్యిని మేము వాడలేదని ఈవో చెప్తాడు. మన Chandrababu ఏమో ఓలాడు ఏడుపులు ఏడుస్తాడు. ఎంత దుర్మార్గులండి, లడ్డునట్టే మీరు కల్తీ చేస్తారండి అని చెప్పేసి ఆయన మాట్లాడతాడు. దానికి మన Pawan Kalyan గారు ఆవేశంతో ఊగిపోతారు. దీక్షల పేరుతోటి ప్రజల మనోభావాలతో ఆడుకుంటాడు. లక్షల కోట్లాది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది తిరుమల వెంకటేశ్వరుని, కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని రాజకీయానికి వాడుకోవడం వెనకాల ఎంతో మంది భక్తులు ఇలా బాధపడతా ఉన్నారు. ఏంది మరీ ఇంత చిల్లరగనా? రాజకీయాలు ఉండొచ్చు, విమర్శలు ఉండొచ్చు, కానీ మరీ దేవులను కూడా రాజకీయాలకు వాడుకోవడం ఏంది, దేవులను కూడా రాజకీయాలకు లాగడం ఏందని ఇలా సుప్రీంకోర్టు కూడా గదే వ్యాఖ్యలు చేసింది. సిగ్గు అనిపిస్తలేదు మీకు కొంచెమన్నా? ఏపీ ప్రజలు మీకు దేని కోట్లేసిర్రు? నూట అరవైకి పైగా స్థానాలు దేనికి ఇచ్చిర్రు? జగన్ కంటే మంచిగా పాలించమని, జగన్ చేయలేని పనిని మీరు చెయ్యమని. కట్టుర్రి అమరావతిని కట్టుర్రి. ఆల్మోస్ట్ ఐదు నెలలు కావస్తుంది కదా అక్కడ అధికారం వచ్చి కూడా, ఏం చేస్తుర్రు? అమరావతి కట్టుర్రి, ఆ పోలవరం పూర్తి చేయర్రి, పెండి ఆ విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ అవుతుంది దాన్ని అడ్డుకోర్రి. విశాఖ స్టీల్ ఆంధ్రుల హక్కు కదా, ఆత్మ గౌరవం కదా, అవన్నీ అడ్డుకోర్రి. అవి చేయకుండా లడ్డు ఏంటంటే లడ్డు రాజకీయం. తప్పు జరిగిన హండ్రెడ్ పర్సెంట్ ఏదో తప్పు జరిగి ఉంటే సుప్రీంకోర్టు చెప్పినట్టు గతంలో మనం కూడా అన్నాం, తప్పు జరిగి ఉంటే తప్పు చేసిన పట్టుకోండి, పట్టుకున్నాక మాట్లాడండి. ముందు విద్వేషాలు రెచ్చగొట్టి, ముందు రాజకీయం మొదలుపెట్టి ఇప్పుడు సిట్ అంట. సిట్ దేని మీద చేస్తున్నావు? నువ్వు మాట్లాడిన మాటల మీద సిట్టా, లేకపోతే రిపోర్ట్ మీద సిట్టా? నువ్వే ఆల్రెడీ ప్రకటించినాక సిట్ ఏం చేస్తుంది? ఇంకా లడ్డు కల్తీ అయిపోయిందని, కల్తీ నెయ్యి వాడిరని, ఆ నెయ్యిలో పంది కొవ్వు ఉందని, ఆవు కొవ్వు ఉందని, చేప కొవ్వు నూనె ఉందని ఇవన్నీ చెప్పి మీరు ఆరోపణ చేసినాక, ప్రజల మనోభావాలు దెబ్బతిన్నాక, దేవ్ భక్తులకు అసలు నమ్మకం లేకుండా చేసినాక, మీరు ఆరోపణలు చేసినాక ఇప్పుడు సిట్టు దేనికోసము? ఇంకా ఏం చేస్తుంది, ఏం తెలుస్తుంది ఇప్పుడు సిట్టు వచ్చి అందులో?
కల్తీ జరగలేదని ఈవో చెప్పాక మీరెలా జరిగిందని అంటారు. కల్తీ పైన ఇతర ల్యాబ్స్లో సెకండ్ ఒపీనియన్ తీసుకున్నారా? జూలైలో నివేదిక వస్తే సెప్టెంబర్ సెప్టెంబర్లో తీరిగ్గా చెప్పడం ఏంటి? ఇవన్నీ సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాటలు. సుప్రీంకోర్టు చెప్పినటువంటి మాటలు చూడండి. సిట్ విచారణకు ఆదేశించిన తర్వాత ముఖ్యమంత్రి మీడియా ముందుకు వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏంటి? సిగ్గులేదు కాబట్టి, రాజకీయం చేయాలి కాబట్టి, చిల్లర రాజకీయాలు చేయాలి కాబట్టి, ప్రజలను రెచ్చగొట్టాలి కాబట్టి, మళ్ళా హిందూ లేకపోతే ఇంకొక ఇంకొక మతాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయ లబ్ధి పొందాలి కాబట్టి ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేస్తూ ఉంటారు, ఇట్లాంటి చిల్లర వ్యాఖ్యలు చేస్తూ ఉంటారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న సీఎం ఇలా చేయవచ్చా? తన వ్యాఖ్యలతో భక్తుల మనోభావాలు భావాలను గాయపరిచాయి. తిరుమల లడ్డు వివాదంపై సుప్రీంకోర్టు ఘాటు వ్యాఖ్యలు. కల్తీపై ఆధారాలేవి కనిపించట్లేదన్న సర్వోన్నత న్యాయస్థానం. అయిపోయి తేలిపోయింది కదా నీట్ నీట్గా ఇక్కడ క్లియర్గా. రేపు గురువారం నాటికి ఉంది ఇంకా మళ్ళీ విచారణ. ఆ రోజుకి మరి వీళ్ళు ఏం బొంకుతారో ఏం చేస్తారో చూడాలి. ఇలా మీకు అర్థమైతే లేదు నాయన, కోర్టులు చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి, చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. మీరు ఊపినట్టు ఊగడానికి మీ కింద ఉన్నటువంటి అధికారులు కాదు, వాళ్ళు జడ్జిలు, న్యాయమూర్తులు. సో కాబట్టి మీకు మూడుకున్నది ఇక్కడ Chandrababu కు, ఇక్కడ మా రేవంతంలో వారికి హైడ్రా రూపంలో మూడుకున్నది, నీకు అక్కడ లడ్డు రూపంలో మూడుకున్నది. ఇక్కడ ఈయన ఈయన హైడ్రా ఈయనకు ఈయన హైడ్రామాని బంధు పెట్టే కార్యక్రమం చేస్తూ ఉంది తెలంగాణలో. నీకు లడ్డుతోటి వెంకటేశ్వర స్వామి కూడా నిన్ను క్షమించాడు, గుర్తుపెట్టుకో. Chandrababu నాయుడికి Pawan Kalyan చెప్తా ఉన్నా, వెంకటేశ్వర స్వామి కూడా కలియుగ దైవం, సాక్షాత్తు కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి కూడా మిమ్మల్ని మీ రాజకీయాలను క్షమించాడు. హండ్రెడ్ పర్సెంట్ మీకు శిక్ష ఉంటుంది. ఏ రూపంలో ఉంటుందో ఆ దేవుడే డిసైడ్ చేస్తాడు, ఎలాంటి డౌట్ లేదు అందులో. తిరుమల ఎంకన్న మీద రాజకీయమా మీరు చేసేది? లడ్డు మీద రాజకీయమా? ఏం లేదు మాట్లాడడానికి, ఇంకా గది నువ్వు చేయాల్సినటువంటి రాజకీయం.